ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలను అందించే ఏకైక సంస్థ సిక్స్ జీవియా అందరికీ నమస్కారం నా పేరు శివ జనసేన కరడుగట్టిన కార్యకర్త చెంచు నల్లమల్ల అటవీ ప్రాంతం మా నల్లమల్ల అటవీ ప్రాంతంలో పులులు ఉంటాయి ఆ పులిబిడ్డలు లాంటి మా చెంచుకెళ్ళి నేను ఈరోజు మారుమూల అటవీ ప్రాంతం నుంచి ఇక్కడ దాకా వచ్చి ఈ స్టేజ్ దాకా వచ్చి మాట్లాడుతున్నానంటే దానికి నా గుండెల నిండా ధైర్యం నింపింది ఎవరంటే మన జనసేన పార్టీ అధినేత మా చెంచుల ఆరాధ్య దేవాలలో ఒకరైన అంటే మేము మల్లన్నను మా లక్ష్మీ నరసింహస్వామిని గౌరమ్మ దేవతను పూజించుకుంటాం ఆ తరువాత మేము పవన్ కళ్యాణ్ అన్నగారిని గౌరవించుకుంటాం రెండు వేల పంతొమ్మిదిలో నేను యురేనియం ఇష్యూ కోసం నేను అన్నను కలిసినప్పుడు అన్న నాకు ఇచ్చిన ధైర్యం మా సమస్యను ఆపగలిగింది ఆ ధైర్యం వల్లే నేను గత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటికా నేను సమస్యలపై పోరాడుతూ నాకు తోచిన విధంగా నేను సమస్యలకు పరిష్కారం చేసుకుంటున్నాను ఆ పరిష్కార మార్గాన్ని వెతికే దానికి ముఖ్యమైన కారణం మన పవన్ కళ్యాణ్ అన్న అన్నే కనుక నాకు ఆ ధైర్యాన్ని అండని ఇవ్వకపోతే నేను ఈరోజు ఈ స్థాయి దాకా వచ్చి మీ అందరి ముందు మాట్లాడేవాడిని కాదు అందరూ అంటారు తెలంగాణలో పార్టీ అంత బలోవంగా లేదు అని ఎవరు చెప్పారు నల్లమల్ల అటవీ ప్రాంతాల్లో గుడిసె మీద కూడా చిన్న జెండా ఎగురుతుంది దానికి ప్రత్యక్ష ఉదాహరణ నేను రాబోయే ఎన్నికల్లో కూడా తెలంగాణ పార్టీ నేను తెలంగాణ నుంచి భవిష్యత్ కాలంలో కూడా మాలాంటి వ్యక్తులు మేము కాకుండా మాలాంటి వ్యక్తులు తెలంగాణ శాసనసభల్లో మన జనసేన పార్టీ తరఫున జనాల తరఫున సమస్యల్ని లేవదీసి ప్రభుత్వం తరఫున ప్రతి జనానికే అండగా ఉంటారనడానికి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు నాకు ఇచ్చిన అర్హత ఏంటంటే అడవి నుంచి ఇక్కడి దాకా వచ్చి మాట్లాడేంత ధైర్యం నేను ఒక అనామికుడిని రెండు వేల పంతొమ్మిది ముందు నన్ను ఎవరిని కలిసిన చిన్నపిల్లడు ఆడేవాడు ఆడి మాట్లాడే వ్యక్తులు ఈ రోజు పోతే పలానా పార్టీ పలానా జనసేన పార్టీ కార్యకర్తని నన్ను గుర్తిస్తారు గతంలో మీరెవరు అని మాట్లాడిన వ్యక్తులు కూడా ఈరోజు ఏదైనా సభల్లో ఉంటే పార్టీల పరంగా కాకుండా ఏదైనా ఉత్సవ సందర్భంగా ఎవరైనా ఎమ్మెల్యేలు మంత్రులు వస్తే మా ప్రాంతానికి ప్రత్యేకంగా జనసేన పార్టీ కార్యకర్తలకు కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నానే విధంగా తెలంగాణలో మేము నల్లమల్ల ప్రాంతంలో ఏకంగా మేము పార్టీని అంత బలోపేతం చేసుకుంటున్నాం రోజు రోజుకి ఇప్పటికీ మా చెంచు యువత అన్నని ఆదర్శంగా తీసుకుంటూ అన్నతో మాకు ఫోటో దిగాలని ఉండదు అన్నతో మేము కలిసి ఇవ్వాలని ఉండదు అన్న ఆశయాలను తీసుకెళ్ళి ఈ రోజు ఇలా నేను ఏ విధంగా వచ్చానో ఆ విధంగా ఆయన పిలిపించుకునే రోజు కోసం వెయిట్ చేస్తాం అప్పటిదాకా మేము పార్టీ కోసం కష్టపడతాం జనాల తరఫున నిలబడతాం సమస్యలపై మాట్లాడతాం అని చెప్పి మాకంత ధైర్యాన్ని నింపిన మా పవన్ కళ్యాణ్ అన్నకి మేము పాదాభివందనం తెలియజేసుకుంటున్నాం పవన్ కళ్యాణ్ అన్న మాకు ఇచ్చిన శక్తి ఎట్లాంటిదంటే మా కులదేవుడైనటువంటి శ్రీశైలం మల్లన్న దగ్గరికి గౌరమ్మ దగ్గరికి వెళ్తే ఏ విధమైన శక్తి నింపుతుందో అంతకన్నా మించిన శక్తిని నాకు అన్న నింపాడు ఇప్పుడే కాదు భవిష్యత్తులో మేము ఇంకా ఇంకా తెలంగాణ నల్లమల్ల ప్రాంతం నుంచి తిరిగి తిరిగి తెలంగాణ మొత్తం కూడా పార్టీ కోసం మా వంతు మేము కష్టపడతామని తెలియజేసుకుంటూ మాకు ఈ అవకాశం కల్పించిన పవన్ అన్నకి పాదాభివందనాలు తెలుసుకుంటూ మరొక్కసారి ప్రతి ఒక్కరు పార్టీ కోసం మన నాయకుడు పవన్ కళ్యాణ్ అన్న కోసం కష్టపడండి గుర్తింపుకు వాటంతటా అదే వస్తుంది జై జనసేన జై హింద్